హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఈరోజు మా ఫ్యామిలీ అందరము కలిసి కాకినాడ వెళ్తున్నామండి. కాకినాడలో మా అమ్మాయి ఉంటుంది కదండి, మా మనవరాలు. కాకినాడ వెళ్ళినట్టయితే చుట్టుపక్కల దేవాలయాలు, బీచ్ అలా అన్నీ తిరుగుతూ ఉంటామండి వెళ్ళినప్పుడల్లా. వెళ్ళిపోయి మర్నాడే మార్నింగే తయారయ్యి బీచ్కి బయలుదేరామండి. మేము ముగ్గురం తోటి కోడళ్ళము, ఫ్యామిలీ అందరము కలిసి. బీచ్ ఎన్నిసార్లు చూసినా బాగా అనిపిస్తుందండి. చిన్నలు పెద్దలు అందరం కలిసి చాలాసేపు బీచ్లో ఆడుకున్నామండి. బీచ్కి వెళ్తే చిన్న పిల్లల్లాగా అయిపోతామండి, అట్లా అనిపిస్తుంది దాంట్లో వాటర్లో.
హాయ్ అండి, మేము కాకినాడ బీచ్కి వచ్చామండి.
చూడండి, అందరం వచ్చాం. ఇవాళ కాకినాడ బీచ్ చూపిస్తాం మీకు. ఇదివరకు చాలాసార్లు చూపించాం కానీ మళ్ళీ వచ్చాం. ఈక్షిత వాళ్ళ ఇంటికి వచ్చాం.
ఒకటేంటండి, ఇప్పుడు బీచ్లో ఇట్లా జీప్ రైడింగ్ పెట్టారు, మళ్ళీ షూట్ పెట్టారు, అన్నీ చాలా రకాలు పెట్టారండి. పిల్లలు కూడా ఇట్లా డ్రైవ్ చేశారు, చాలా బాగా అనిపించింది. నేను ఒక 2-3 బుల్లెట్ షూట్ చేశాను. సరదాగా పెట్టారండి ఇవన్నీ, ఇంతకు ముందు లేవు ఈ బీచ్లో, ఇవన్నీ బాగా పెట్టారు. సరదాగా అనిపించి అది ఎక్కానండి. నేనేమి డ్రైవ్ చేయలేదు, ఉట్టి ఫోజ్ ఇచ్చానండి అంతే.
ప్రశాంతంగా ఉన్నది కదా. విగ్రహం చూసావా?
ఏం విగ్రహం ఇది? ఏదంట?
అమ్మవారి అదే.
సరదాగా ఆడుకుందామని నీళ్ళల్లోకి వెళ్తే మా వారేమో భయపడ్డారండి, బయటికి రా బయటికి రా అని. కాసేపు ఆడుకొని కాళ్ళ వరకే కాస్త మునిగి మళ్ళీ బయలుదేరి వచ్చేసామండి.
వెళ్ళమాక వెళ్ళమాక ఎడకి.
కాకినాడ బీచ్ నుంచి ఉప్పాడ బీచ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఉప్పాడ బీచ్ వరకు వెళ్ళలేదు కానీ ఆ పక్కన రాళ్ల గుట్లు ఉంటాయి కదండి, అక్కడ వరకు కూర్చుందామని అక్కడ దాకా వెళ్ళాము. కానీ రాళ్ల మీదకి వస్తున్నాయండి వాటర్, చాలా బాగా వస్తున్నాయి నీళ్లు. మేము అంతకుముందు వెళ్ళినప్పుడు ఇంతవరకు రాలేదు, కాస్త పక్కన ఇసుక కనబడింది. ఇప్పుడు మాత్రం ఇసుక లేదు. రాళ్ల మీదకి కూడా మామూలు రోజుల్లో రోడ్డు మీదకి కూడా వచ్చేస్తాయటండి నీళ్లు. అక్కడ సరదాగా కాసేపు కూర్చున్నామండి. సరదాగా ఆ రాళ్ల మీద కూర్చొని ఫొటోస్ అవి దిగి, మామూలుగా దిగలేదండి ఫొటోస్, చాలా బాగా అనిపించినాయి. మా తోటి కోడలు మేము మరీ చేతులు పట్టుకొని మరీ ఫొటోస్ దిగాం, చాలా సరదాగా అనిపించింది. అక్కడ నుంచి మేము కాకినాడ పోర్టుకి వెళ్ళామండి. ఇది కాకినాడ పోర్టు దారండి.
అరే నీళ్లు బాగా వచ్చేసినాయి ఇంత ముందుకు కదా, అంతకు ముందు ఇక్కడ లేవు, ఇంత ముందుకి కదా.
అక్క నీళ్ళు వచ్చినాయి, సముద్రంలోకి బాగా వచ్చినాయి నీళ్ళు లేవు.
ఇవన్నీ ఖాళీయే.
వెనక్కి ఉండేయండి. చూడు ఎంత ముందుకు వచ్చినాయా రోడ్డుకి.
అక్కడెక్కడో ఉన్నాయి నీళ్లు, ఇవన్నీ ఒడ్డు మీదనే.
ఇంతకుముందు మేము కాకినాడ పోర్టుకు వచ్చామండి. నేను నా వీడియోస్లో కూడా ఉంది. అయితే మా పెద్ద తోటి కోడలు చూడలేదంటే ఇక్కడ తీసుకొచ్చాం. ఇంకా అన్ని ఎండి రొయ్యలు, ఎండు చేపలు, పచ్చి చేపలు, పీతలు, రొయ్యలు ఎన్నో రకాలు ఉంటాయండి ఇక్కడ. సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి ఇక్కడ చాలా రకాలు దొరుకుతాయండి. చాలా రకాలు ఉంటాయి. బయట మార్కెట్లో దొరికే కన్నా ఇక్కడ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టి ఇస్తూ ఉంటారు. అందుకోసం చాలామంది ఇక్కడికి వచ్చి కొనుక్కుంటూ ఉంటారు.
ఏం చేపలండి ఇవి? చిలకలు.
అదే అతనికే మాకు లెక్కగా చూసుకో.
ఎన్ని కేజీలు ఒలుస్తారు? ఎన్ని కేజీ చెప్పండి అమ్మా.
అంటే వెళ్తాం, ఒక 2-3 జూడీలు వెళ్తాము.
అవునా? ఎన్ని కేజీలు?
ఒక జూడీకండి 16 కేజీలు అండి.
16 కేజీలు.
వంజరం, పాంప్లెట్, వంజరం, వంజరం.
పాంప్లేటా? మంజరం, వంజరం చేప. మామూలు బాగానే తెలుసే. చేపే.
శీలావతి అమ్మ, శీలావతి.
ఏది శీలావతి?
అగో బాగా చేతిలోదండి.
రొయ్యలు, ఎండి రొయ్యలు ఒక డబ్బా పట్టుకొని వస్తున్నారు. అది మొత్తం సైన్యం సైన్యం బయలుదేరి.
అక్కడ నుంచి మేము కాకినాడ SRMT మాల్కి వచ్చామండి. ఇది చాలా పెద్ద మాల్. ఇక్కడ పార్కింగ్లో కార్ పార్క్ చేసి పైకి వెళ్ళాం. చాలా బాగుందండి పార్కింగ్. మా మనవరాలు ఊరికే గొడవ చేస్తుంది ఈ మాల్కి తీసుకెళ్ళమని. అక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఆడుకునే అన్ని రకాలు ఉంటాయి. దానికోసం మేము అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మమ్మల్ని ఏమో ఈ AR ఎక్స్పీరియన్స్కి ఎక్కించారండి. ఇది లోపలికి వెళ్ళి ఆ కళ్ళకి అది పెట్టుకుంటే అసలు విచిత్రం ఉందండి లోపల. నేను ఫస్ట్ టైం ఎక్కడం, చాలా సరదాగా అనిపించింది. మా పిల్లలు, మా తోటి కోడలు, మేము అందరం కలిసి ఎక్కాం. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి పిల్లలవి. చాలా సరదాగా ఉంది. మాల్ కూడా చాలా పెద్దదండి. నేను ఇది సెకండ్ టైం వెళ్ళింది. చాలా బాగుంది మాల్. ఇంకా అక్కడ నుంచి మా పిల్లలు కూడా ఇది ఎక్కారండి, AR experience. అది కూడా వాళ్ళు కూడా చాలా నవ్వుకున్నాం కాసేపు.
ये 140 है और ये 140 है और ये 140 है। 140, 1।
అక్కడ నుంచి ఫ్యామిలీ అందరము కలిసి 9D థియేటర్కి వెళ్ళామండి. ఈ థియేటర్ లోపల అన్ని ఎక్స్పీరియన్స్ బాగా చేసామండి. చాలా కళ్ళజోళ్ళు పెట్టి సినిమా చూపించారు. ఆ మూవీ ఎలా ఉందంటే సముద్రంలోంచి మనం పడిపోయినట్టు, మన వెనక అన్ని రకాల జంతువులు పరిగెడుతున్నట్టు చాలా సరదాగా అనిపించింది ఈ థియేటర్లో సినిమా చూసి.
కళ్ళజోడిచ్చిర్రు. చాలా బాగుంది.
మరుసటి రోజు ఉదయం పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి సామర్లకోట వెళ్తున్నామండి. ఈ దేవాలయ నిర్మాణం 892 నుంచి 922 వరకు జరిగిందటండి. ఈ శివలింగం 14 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది 2 అంతస్తులుగా ఉంటుంది. ముందుగా పైన ఉన్న స్వామివారిని దర్శించుకొని, ఇదిగోండి స్వామివారు, మళ్ళీ కిందకి వచ్చి ఇక్కడ కింద దర్శించుకోవాలి, నమస్కరించుకోవాలి. ఇదిగోండి కింద. హిందువులు ఎక్కువగా కొలిచే ఆరాధ్య దైవం ఆ పరమేశ్వరుడు. ఎన్నో శైవ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మేము చాలా వరకు దర్శించాము. చాలా బాగుంటుందండి గుడి, ఎంతో పురాతనమైన గుడి. చక్కగా అక్కడే కాసేపు చాలాసేపు కూర్చున్నాము. చుట్టూరు చూసి అసలు అక్కడి నుంచి కదలబుద్ధి కాలేదు, అంత బాగుంది గుడి, ఎంతో మంచిగా అనిపించింది. పర్యాటకులు చాలామంది ఉన్నారండి. అక్కడే ప్రసాదం తీసుకొని తిని అక్కడి నుంచి మళ్ళీ మేము బయలుదేరాము. ఇప్పుడు మేము అంతర్వేదికి వెళ్తున్నామండి. అంతర్వేది ఇంతకుముందు నేను చూశాను, మన వీడియోస్లో కూడా ఉంది. అయితే మళ్ళీ మా తోటికోడళ్ళు కూడా చూస్తారంటే అందరం కలిసి అంతర్వేది బయలుదేరాము. మేము నరసాపురం వచ్చామండి. నరసాపురం నుంచి బల్లకట్టు మీద నుంచి సఖినేటిపల్లికి వెళ్ళాలండి. దానికోసం మేము ఇక్కడ ఈ బల్లకట్టు ఎక్కడం కోసం వచ్చాము. కారుతో పాటు లోపలికి ఎక్కిచ్చేస్తున్నారు.
ఇప్పుడు వీడు ఆన్ అయింది మమ్మీ.
వామ్మో, భయం వేస్తుందా? ఏం భయం కాదు.
కారు నుంచి ఎక్కేశాక దిగిపోయి కింద చుట్టూరు చూసామండి. చాలా సరదాగా అనిపించింది. మా మనవరాలు భయపడ్డది కూడా, కానీ చాలా సరదాగా అనిపించింది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికి కూడా సరదాగా అనిపించింది. ఆల్రెడీ నేను ఒకసారి చూసా కాబట్టి నాకు వీళ్ళకి చూపించాలి అనే అది ఉందండి. వీళ్ళందరూ కూడా చూశాక సరదాగా ఫీల్ అయ్యారు. చాలా బాగుంది. ఇక్కడ నుంచి బల్లకట్టు మించి ఆ గట్టు మీద దిగిపోవాలండి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అట్లానే మళ్ళీ నరసాపురం వైపు రావాలి. ఇదిగోండి ఇలా వచ్చేసాం గట్టు మీదకి. ఇంకా మొత్తం బయటకు వచ్చేసి దిగిపోయాము. ఇంకా మళ్ళీ మేము బయలుదేరుతున్నాం.
ఎట్లుందే?
ఎక్సైటింగ్ ఉంది.
బాగుందా అట్లా వచ్చినందుకు? మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అట్లనే వెళ్దాం, మళ్ళీ కట్టు మించి.
ఈ దేవాలయం తూర్పుగోదావరి జిల్లా వశిష్ఠ గోదావరి మూడు పాయలుగా చీలిన చోట అంతర్వేది ఉంది. ఇక్కడ నరసింహస్వామి వారు లక్ష్మీ సమేతంగా కొలువై ఉన్నారు. ఈ అంతర్వేదిని దక్షిణ కాశీగా పేర్కొంటారు. కాశీ వెళ్ళలేని వారు అంతర్వేదిని దర్శించుకున్న కాశీని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఈ స్వామివారిని దర్శించుకున్న ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతుంది. కళ్యాణం కాని వారికి కళ్యాణము, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ముఖ్యంగా జాతక దోషాలు తొలగిపోతాయని ఇక్కడ వారి నమ్మకం. అన్ని నారసింహ క్షేత్రాలకు భిన్నంగా ఉంటుంది ఈ దేవాలయం. ఇక్కడ స్వామివారు పశ్చిమ ముఖంగా దర్శనమిస్తారు. అదే దీని ప్రత్యేకత. ఇక్కడ అంతర్వేదిలో భీష్మ ఏకాదశి నుంచి 9 రోజులు పెద్ద జాతరే జరుగుతుంది. ఇంకా ఆ జాతరకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొన్ని వేల మంది వచ్చి ఈ జాతరలో పాల్గొంటారు. ప్రసాదాలు తీసుకొని మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరాము. ఇదిగోండి లైన్గా ఆగాయండి. ఒక 2-3 కార్లు ఎక్కిన తర్వాత అది బయలుదేరుతూ ఉంటుంది. ఒక 3 పెర్రీస్ తిరుగుతూ ఉన్నాయి, 3 బోట్స్ తిరుగుతున్నాయి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇంటికి బయలుదేరాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పక కామెంట్ చేయండి. నమస్తే.